నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి కువైటీకరణ పేరుతో ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులను తొలగిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రవాసులను తొలగించి ఆ యొక్క స్థానాలలో కువైటీలకు ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. దీనిపైన కువైట్లో ఉన్న నిపుణులు కానీ అంతర్జాతీయంగా మనం చూసుకుంటే విమర్శలు వస్తూ ఉన్నాయి. కొత్త ఉద్యోగాలు సృష్టించకుండా ఉన్న ఉద్యోగాలు తొలగించడం చాలా బాధాకరమని చెప్పేసి, మనల్ని నమ్ముకుని మన దేశానికి వచ్చిన ప్రవాసుడిని నిర్దాక్షిణ్యంగా మన యొక్క ప్రయోజనాల కోసం, మన యొక్క స్వలాభాల కోసం అతన్ని ఉద్యోగం నుంచి తొలగించి అతని స్థానంలో వేరొకరికి ఉద్యోగం కల్పించడం ఇది సమంజసం కాదని చెప్పి చాలా మంది విమర్శిస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్ దేశం రెండు వేల మంది ఉద్యోగులను, ప్రవాస ఉద్యోగులను తొలగించింది. వివరాలేకి వెళితే విద్యా మంత్రిత్వ శాఖ భర్తీ విధానానికి అనుగుణంగా విద్యా మంత్రిత్వ శాఖ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో రెండు వేల నలభై ఎనిమిది ప్రవాస ఉద్యోగుల సేవలను ముగించినట్లు, సేవల నుంచి తొలగించినట్లు ప్రకటించింది. ఇంజనీరింగ్ స్థానాలలో, బోధన, విద్య మరియు శిక్షణ స్థానాలలో, సామాజిక విద్య, క్రీడలు మరియు సమాచార సాంకేతిక స్థానాలలో మూడు వందల ఇరవై నాలుగు మంది, సైన్స్కు సంబంధించి ఇరవై నాలుగు మంది, కళలు, మీడియా, ప్రజా సంబంధాలకు సంబంధించి పదిహేడు మందిని, అలాగే ఆర్థిక పరమైన విభాగంలో పదమూడు మందిని, అలాగే శిక్షణ విభాగంలో పదకొండు వందల మందిని తొలగించినట్లు విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. మంత్రిత్వ శాఖ civil service commission resolution number పదకొండు బై రెండు వేల పదిహేడుకు అనుగుణంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని చెప్పి, రెండేళ్ల పాటు సమగ్ర బోనస్ కాంట్రాక్టుల కింద ప్రవాసులకు అడ్మినిస్ట్రేటివ్ మరియు టెక్నికల్ స్థానాలలో నియమించలేదని చెప్పేసి, ఈ ప్రయత్నం ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలకు ఏదైతే కువైటీకరణ ఉందో అందులో భాగంగానే రెండు వేల నలభై ఎనిమిది మంది ప్రవాస ఉద్యోగులను విద్యా మంత్రిత్వ శాఖ నుంచి తొలగించినట్లు విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. ఒక విద్యా మంత్రిత్వ శాఖలోనే రెండు వేల నలభై ఎనిమిది మంది ప్రవాస ఉద్యోగులను తొలగిస్తే మిగతా మంత్రిత్వ శాఖలు కానీ మిగతా ప్రభుత్వ కార్యాలయాలలో వేల మంది ప్రవాస ఉద్యోగులను ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.